Hi friends, welcome to my channel. మీకు ఇంకా రైతు భరోసా పథకం డబ్బులు జమ కాలేదా? సీఎం రేవంత్ రెడ్డి ప్రభుత్వం రైతు భరోసా పథకం ద్వారా పదిహేడు లక్షల రైతుల అకౌంట్లోకి నిధులు జమ చేశారండి. కాగా చాలామంది రైతులు తమ అకౌంట్లలో డబ్బులు పడలేదని ఆందోళన చెందుతున్నారు. ఏ మాత్రం టెన్షన్ పడాల్సిన పని లేదు. మరి డబ్బులు ఎందుకు పడలేదో ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. మీరు ఇంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. దీనివల్ల నేను చేసే ప్రతి ఒక్క వీడియో నోటిఫికేషన్ మీకు అందుతుంది. తెలంగాణ ప్రభుత్వ పథకాలకు సంబంధించిన ఏ సమాచారాన్ని మీరు మిస్ అవ్వకుండా ఉంటారు. లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు ఇచ్చే ఒక లైక్, మీరు చేసే సబ్స్క్రిప్షన్ మాకు ఎంతో ఎంకరేజింగ్గా ఉంటుందండి. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. దీనివల్ల ఇంపార్టెంట్ పాయింట్స్ మిస్ అవ్వకుండా ఉంటారు. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. తెలంగాణ ప్రభుత్వం రైతు భరోసా పథకం ప్రారంభించిన సంగతి తెలిసిందే. రిపబ్లిక్ డే సందర్భంగా జనవరి ఇరవై ఆరున రాష్ట్ర వ్యాప్తంగా ఐదు వందల అరవై మూడు గ్రామాలలో ఇందిరమ్మ ఆత్మీయ భరోసా, కొత్త రేషన్ కార్డుల పంపిణీ, ఇందిరమ్మ ఇండ్ల పంపిణీతో పాటుగా రైతు భరోసా పథకాన్ని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ప్రభుత్వం ప్రారంభించింది. పథకాలు ప్రారంభమైన తర్వాత రోజు నుంచి లబ్ధిదారుల ఖాతాల్లోకి డబ్బులు జమ అయ్యే ప్రక్రియ మొదలైంది. రైతు భరోసా పంట పెట్టుబడి సాయం కింద రాష్ట్ర వ్యాప్తంగా ఎకరం వరకు సాగులో ఉన్న భూములకు బుధవారం అంటే ఫిబ్రవరి ఐదున నిధుల నిధులైతే విడుదలయ్యాయండి. మొత్తం పదిహేడు లక్షల మంది రైతుల ఖాతాలలో డబ్బులు జమ చేసినట్లు తెలంగాణ వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారైతే వెల్లడించారు. తొలి విడతలో ఐదు వందల అరవై మూడు గ్రామాల్లోనే నిధులు విడుదల చేయగా, తాజాగా రెండో విడత కింద రాష్ట్ర వ్యాప్తంగా ఎకరం వరకు సాగు భూములకు ఎకరాకు ఆరు వేలు చొప్పున నిధులు విడుదల చేసినట్లు తెలిపారు. అత్యధికంగా నల్గొండ జిల్లాలో ఒకటి పాయింట్ ఐదు ఐదు లక్షల మందికి, సిద్దిపేట జిల్లాలో ఒకటి పాయింట్ ఇరవై లక్షలకు, మెదక్ జిల్లాలో ఒకటి పాయింట్ పదహైదు లక్షలు, సంగారెడ్డి జిల్లాలో ఒకటి పాయింట్ ఒకటి ఐదు లక్షల మందికి రైతుల ఖాతాలలో డబ్బులు జమ చేసినట్లు చెప్పారు. చాలామంది రైతులు తమ అకౌంట్లలో డబ్బులు పడలేదని ఆందోళన చెందుతున్నారు. ఈ నేపథ్యంలో సర్కార్ నుంచి కీలక అప్డేట్ వచ్చింది. రైతులకు ఇచ్చిన మాట ప్రకారం రైతు భరోసా పంట పెట్టుబడి సాయం నిధులను నిర్ణీత కాల వ్యవధిలో అందరికీ చెల్లిస్తామన్నారు. అందుకు రాష్ట్ర ప్రభుత్వం కృత నిశ్చయంతో ఉందని చెప్పారు. ప్రస్తుతం ఎకరం వరకు మాత్రమే నిధులు జమ చేశామని వెల్లడించారు. మిగిలిన నిధులను త్వరలోనే విడుదల చేస్తామని ఆయన పేర్కొన్నారు. రైతులు ఏమాత్రం టెన్షన్ పడాల్సిన పని లేదని, సాగులో ఉన్న ప్రతి ఎకరాకు రైతు భరోసా పంట పెట్టుబడి సాయం అందిస్తూ అందిస్తామని చెప్పారు. త్వరలోనే రెండు మూడు ఎకరాల రైతులకి, ఆ తర్వాత సాగులో ఉన్న ప్రతి ఎకరాకు నిధులు జమ చేస్తామన్నారు. కాగా పలు జిల్లాలలో ఎమ్మెల్సీ ఎన్నికల కోడ్ ఉన్నప్పటికీ ఆన్ గోయింగ్ పథకం కాబట్టి ఈసీ అభ్యంతరం చెప్పలేదని తెలుస్తుంది. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank for watching.